రెండవ బ్రిడ్జి ప్రారంభోత్సవం చేసిన జిల్లా కలెక్టర్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక భద్రాచలం మధ్యలో నిర్మించినటువంటి రెండవ బ్రిడ్జి రాకపోకలకు బ ప్రారంభోత్సవం చేసిన జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా. భద్రాచలం నుండి సారపాకకు పాత బ్రిడ్జి నుండి రాకపోకలు నేటి నుంచి. పాల్గొన్న జిల్లా S P Rohit Raju, I T D A P O Prateek Jain, N H D E Shailaja తదితరులు పాల్గొన్నారు.
రఘునందన పరబ్రహ్మణే నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
Thirty from Vijayawada to Jagdalpur మీద మన high level bridge at Godavari inauguration చేయడం జరిగింది. ఇది వన్ సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్లో ఉన్న ఈ బ్రిడ్జ్ గోదావరి మీద టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ చేసి ఇప్పుడు మేము కంప్లీట్ జరిగింది. ఆఫ్టర్ మచ్ ఆఫ్ ఈరోజు సక్సెస్ఫుల్గా ఇది ఇనాగ్రేట్ చేసుకున్నాము. ఈ బ్రిడ్జ్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ లెంత్లో బ్రిడ్జ్ వచ్చేసి one point two kilometers, approaches వచ్చేసి remaining of the area. Bridge width వచ్చేసి twelve meters and the road width seven point five meters and the remaining. So ఇది మేము హై లెవెల్ బ్రిడ్జ్ అనేది ఇనాగ్రేషన్ చేసుకున్నాము. ఏదైతే మనకి ఈరోజు ఇప్పుడు సెవెంటీన్త్ ఎయిటీన్త్ రోజు ఉండే శ్రీరామనవమి ఉత్సవాల కోసం వచ్చే మోర్ ట్రాఫిక్, మోర్ వెహికల్స్ కోసం ఇది చాలా ఫాస్ట్గా ఇది టూ త్రీ మంత్స్లో మేము కంప్లీట్ చేసుకొని ఆ, సరిగ్గా శ్రీరామనవమి కోసం ఇది ఈరోజు ఇనాగ్రేట్ చేసుకొని వచ్చే ఆ, మన డివోటీస్కి కానీ వచ్చే ఆ, మిగతా జిల్లాల నుంచి, మిగతా రాష్ట్రాల నుంచి వచ్చే ప్రజలకి ఏమీ అసౌకర్యం కలగకుండా ఈ బ్రిడ్జ్ని ఈరోజు జనాల కోసం ఇనాగ్రేట్ చేయడం జరిగింది. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M four news channel.